సింగరేణిలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తామని INTUC general secretary Janak Prasad హామీ ఇచ్చారు. కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో బీఆర్ఎస్ అనుబంధ సంఘమైన టీబీజీకేఎస్ విఫలమైందన్నారు. కార్మికుల సంక్షేమం కోసం 6 గ్యారంటీ పథకాలను ప్రవేశపెడతామన్నారు. దీంతో కాంగ్రెస్ అనుబంధ సంఘమైన ఐఎన్టీయూసీలో కార్మికులు పెద్ద ఎత్తున చేరుతున్నారన్నారు.
కొత్త మైళ్ళు రాకపోవడం, ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేపిస్తానని పెర్క్స్ మీద రద్దు చేయలేకపోవడం, సొంత ఇంటి కల నెరవేర్చలేకపోవడం, మెడికల్ అటెండెన్స్ రూల్స్ మార్చకపోవడం, ఇవన్నీ కారణాలతోని రేపు రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ కార్మికులతో మాట్లాడింది, రాహుల్ గాంధీ కార్మికులకు ఇచ్చిన గ్యారంటీలు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ కార్మికుల భవిష్యత్తు కోసం సింగరేణి కోసం తీసుకున్న నిర్ణయాల్ని ఆకర్షితులై అత్యంత పెద్ద కార్మిక సంఘం సంజీవ్ రెడ్డి నాయకత్వంలో ఐఎన్టీయూసీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఏదైతే మేము గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ అమలు చేసి చూపిస్తామని చెప్తున్నాం. జై ఐఎన్టీయూసీ.
ఇప్పుడు ఏదైతే ఐఎన్టీయూసీ 6 బెనిఫిట్లు ఏదైతే ప్రకటించిందో దానికి ఆకర్షితులై గతంలో కూడా మేము ఈ ఐఎన్టీయూసీలో చేసిన అనుభవం చాలా ఉన్నది. గతంలో కూడా మేము 20 సంవత్సరాలు ఈ ఐఎన్టీయూసీలో పనిచేసినాము. ఆ అనుభవంతో మళ్ళొక్కసారి మేము కార్మికులకు సేవ చేయడానికి వచ్చి చేస్తామని మీ అందరి సందర్భంగా తెలియజేస్తూ.
అనేక నిర్బంధ కార్యక్రమాలను మా గవర్నమెంట్ వచ్చిన వాళ్ళే, మా యూనియన్ వచ్చిన వాళ్ళే మీకు అన్ని విధంగా మేము వెన్నంటి ఉన్నాను అని ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిన సందర్భంగా వారికి ఈ మన సింగరేణిలో ఐఎన్టీసీకి మేము ఆకర్షితులమై ఈరోజు మేము ఈ ఐఎన్టీసీలో janak prasad సార్ ఆధ్వర్యంలో మేము చేరడం చాలా సంతోషకరం. అదేవిధంగా గతంలో 2003లో ఏ విధంగా ఐఎన్టీయూసీ సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచిందో అదే విధంగా 20 సంవత్సరాల తర్వాత 2023లో కూడా అదే విధంగా గెలిపించడానికి మా వంతు పాత్రగా ముందుండి కష్టపడి పనిచేసి కార్మికులకు అనేక సేవలు చేయడానికి.